జనసేన అధ్యక్షుడు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా యర్రబాలెం గ్రామ రైతులు ఆకుల ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. డిప్యూటీ సీఎం అయ్యాక పవన్ కళ్యాణ్ జరుపుకుంటున్న మొదటి పుట్టినరోజు అయినప్పటికీ వరదల నేపథ్యంలో సంబరాలు పక్కన పెట్టి సహాయ కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ పిలుపు ఇచ్చిన నేపథ్యంలో 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ముంపునకు గురైన ఎర్రబాలెంలోని బసవతారక నగర్ వాసులకు, గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆకుల ఉమామహేశ్వరరావు, జయసత్య దంపతులు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో అమరావతి జేఏసీ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, పలగాని ప్రసాద్, యర్రబాలెం సొసైటీ మాజీ అధ్యక్షుడు శంకర్, యలమంచిలి పద్మజ, అప్పల శాంతి తదితరులు పాల్గొన్నారు. mangalagiri టౌన్ 29వ వార్డులో షేక్ సుబానీ యూత్ ఆధ్వర్యంలో సోమవారం రాత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MTMC minority cell coordinator Sheikh Subani, అతిథులుగా ఎంటీఎంసీ జనసేన ప్రధాన కార్యదర్శి కంచర్ల ప్రకాశ్రావు, టీడీపీ మైనార్టీ సీనియర్ నాయకుడు కొత్తపేట హుస్సేన్, జన సైనికులు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. పాత mangalagiri హుస్సేన్ కట్ట సెంటర్లో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో సోమవారం సాయంత్రం శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరానికి గాను mangalagiri నూతన కమిటీని ఎన్నుకున్నారు. mangalagiri శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం కన్వీనర్గా ఆకురాతి నాగేంద్రం, పట్టణ అధ్యక్షుడిగా జొన్నాదుల వెంకట రామాంజనేయులు, ఉపాధ్యక్షుడిగా గుంటి నాగరాజులను ఎన్నుకున్నారు. 2 దశాబ్దాలుగా mangalagiri ఉత్సవ కమిటీ కన్వీనర్గా మునగపాటి వెంకటేశ్వరరావు, అధ్యక్షుడిగా డోగువర్తి శ్రీనివాసరావు అందించిన సేవలకు సమావేశం ధన్యవాదాలు తెలిపింది. ఈ సమావేశంలో mangalagiriలోని వివిధ సెంటర్లలో ఉత్సవాలు నిర్వహించే కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ప్రతినిధులను అలాగే పూర్వ కమిటీ ప్రతినిధులను ఘనంగా సత్కరించారు.
కృష్ణానది వరదల సందర్భంగా విజయవాడ పరిసర ప్రాంత వరద బాధితుల సహాయార్థం mangalagiri Shri Panakala Lakshmi Narasimhaswamy వారి దేవస్థానం తరపున సెప్టెంబర్ 3వ తేదీ మధ్యాహ్నం 3000 పులిహోర వాటర్ ప్యాకెట్లు, రాత్రికి 3000 పులిహోర వాటర్ ప్యాకెట్ల ప్రసాద వితరణ చేయనున్నారు. ఈ మేరకు దేవస్థానం సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.